Hi viewers, good morning, welcome back to my channel. మీకు ఈరోజు ఒక కొత్త వీడియో చూపిస్తున్నానండి. అదేంటి అనుకుంటున్నారా? నిన్న మా అక్క బర్త్డే అండి. అయితే మా బావగారు సర్ప్రైజ్గా ఒక 3 ఇండోర్ ప్లాంట్స్ ఆర్డర్ చేశారంట. కరెక్ట్గా నిన్న బర్త్డే టయానికి వచ్చినాయి. అదే అన్బాక్సింగ్ చేస్తుంది మా అక్క, చూడండి. కానీ అండి చాలా 3 ప్లాంట్స్ కలిపి ఒక 1000 రూపీస్ పడ్డాయండి. 3 మొక్కలు చాలా బాగున్నాయి. అన్బాక్సింగ్ చేస్తుంది చూసారా? టన్ టడాన్ ఓపెన్ అయింది. రెడ్ కలర్. వావ్, ఎంత బాగుందో కదండి. కానీ చూసారా, మొత్తం మట్టి ఊడిపోయింది, ఫ్లవర్స్ ఆకులు కూడా రాలిపోయాయి. అంటే ఈ కొరియర్తో ఇదేనండి ప్రాబ్లం, మనం మొక్కలు పెడితే ఎలా వస్తాయో కూడా తెలీదు. టెన్ గారు అది ఇంకా కొంచెం మంచిగా వచ్చినాయి, కాకపోతే కొంచెం ఆకులు రాలిపోయాయి. ఇంకా 2 బాక్సులు అన్బాక్సింగ్ చేస్తుంది. ఇంకొకటి అవేంటి అంటే జేడ్ అని ఒక మొక్క అండి, తర్వాత పీస్ లిల్లీ ఒకటి, పామ్ మొక్కలు, 3 మొక్కలు అనమాట. ఈ ఇండోర్ అండి. వాటికి స్పెషల్ ఏంటి అంటే కోకోపీట్తో వస్తుందండి ఆ మొక్కలు అనేవి. కాకపోతే మనం ఇంకా దాన్ని మళ్ళీ మట్టి వేసుకోవటం ఇవన్నీ అవసరం లేదు. దానికి ఒక కింద కంటైనర్ కూడా వాళ్ళే ఇస్తారు, గ్లాస్ కంటైనరు. దాంట్లో మనం వాటర్ పోస్తే ఆ వాటర్ ఆ మొక్కకి ఎంత కావాలో అంతే వరకే ఆ మొక్క తీసుకునిద్ది. అంటే దానికి కింద పైప్ లాగా ఉండి, లైక్ ఎలా చెప్పాలి అంటే మనం సిలైన్ పెడితే కనుక మనకు కావాల్సింది ఎలాగా వెళ్తుందో మన బాడీలోకి, అట్లాగా దాంట్లో వాటర్ మనం పోస్తే ఆ మొక్కకి ఎంత వాటర్ కావాలో అంతవరకే తీసుకునిద్ది. రిమైనింగ్ వాటర్ ఆ బౌల్లోనే ఉండిద్ది. కానీ టోటల్ 3 ఓపెన్ అయ్యాక ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి. 1000 రూపీస్ అంటే బెటరే అన్నట్లే. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ మామూలుగా మనం నర్సరీలో చూస్తుంటేనే బాగా రేట్లు చెప్తున్నారు. ఒక్కొక్క ప్లాంట్ 1000, 1500 అట్లా చెప్తున్నారు. మీకు మొన్న మా వదిన వాళ్ళ హోమ్ టూర్లో చూపించాను కదా గార్డెనింగ్ అది, దాంట్లో ఒక్కొక్క ప్లాంట్ అండి అది 5000, 6000 పెట్టి కొన్నారు కూడా మా అన్నయ్య ఆ మొక్కలు. అంత సిటీలలో అంత కాస్ట్లీ చెప్తున్నారు. కొంచెం ఇందులో అంటే బాగానే వచ్చాయి. ఇది పామ్ మొక్క అండి, చూసారా మనకి ఫామ్ ఆయిల్ ఆకులు ఎలా ఉన్నాయో జస్ట్ అలాగే ఉంది చెట్టు. చాలా చాలా బాగుంది కదా, ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. కానీ అవన్నీ నేచురల్ ప్లాంట్సేనండి. అట్లాగా కవర్ చుట్టి ఇస్తారు, దాన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. అలాగా మొత్తం కవర్ అంతా తీసేసి ఓపెన్ చేసుకోవాలి. చేసుకుని దానికి గాజు కంటైనర్ చూసారా, దానికి కిందే ఆర్ట్ చేసి ఇచ్చాడు. అవి మూడు మూడు కలర్స్లో వచ్చాయండి, ఒకటి వైట్, రెడ్, బ్లాక్.
అదిగోండి, అది పాము మొక్క, బ్లాక్లో వచ్చింది పాము మొక్క. అది అలా పైప్ ఉంటుందండి. ఆ పైప్ని అలాగే గ్లాసు కింద ఆ గ్లాసులో మనం వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకొని దాన్ని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే కింద నుంచి మనం ఇంకా పైనుంచి మనం మొక్కలు మొదట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఇంకా అలాగే ఉంటుంది. ఇది రెడ్ చూసారా, వైట్, రెడ్, బ్లాక్. వైట్ ఏమో జేడ్, రెడ్ ఏమో పీస్ లిల్లీ అండ్ బ్లాక్ ఏమో.